ఆయన ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది మానవులను తయారు చేశారు. తన ఆచరణాత్మక జీవన విధానంతో పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో స్వామి వివేకానందుని రచనల ప్రభావంతో రామకృష్ణ మిషన్ చేరి వివేక సాధనతో ఎందరికో మార్గదర్శనం వహించిన మనకాలపు స్వామి వివేకానందగా కీర్తించబడిన స్వామి రంగనాథానంద ఆరాధనా దినోత్సవం నేడు. ఆయన అసలు పేరు శంకరన్ కుట్టి. కేరళ రాష్ట్రంలోని త్రిశూర్ గ్రామంలో పదిహేను డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనిమిదిన జన్మించారు. లాంఛనప్రాయమైన విద్య ఆయనకి ఐదు ఆరు తరగతులతోనే ఆగిపోయింది. కానీ ఆయన అమోఘమైనటువంటి ఆంగ్ల ఇత్యాది భాషల్లో ఆయనకున్నటువంటి ప్రవేశం, తద్వారా ప్రపంచానికి ఆయన తెలియచే ప్రపంచానికి ఆయన తెలియజేసేటటువంటి నువ్వు వేల మందికి నీడనిచ్చి సేద తీర్చే ఒక మహా వటవృక్షంగా ఎదగాలి, అంతేగాని నీ సొంత ఆనందాన్నే కాంక్షించే స్వార్థపరుడవు కారాదు. తోటి మానవునిలో దైవాన్ని దర్శించి సేవించడమే అత్యున్నత ఆధ్యాత్మిక స్థితి అని స్వామి రామకృష్ణ పరమహంస ఓసారి వివేకానందుడితో అన్న వాక్కులు పెద్దల ద్వారా విని తన జీవిత లక్ష్యాన్ని సాధించడానికి ఇల్లు ఇతర సంబంధాలను విడిచి రామకృష్ణ సంఘం చేరి సాధించి నిరూపించారు. సామాజికంగా పొట్టకూటి డిగ్రీలు లేకపోయినా చదువులోని సారమంతా కాచి వడపోశారు. ఉపనిషత్తులు, గీత, ఇతిహాసాలు, భారతీయ సాంస్కృతిక చరిత్ర, సంస్కృత అధ్యయనం ఇవే కాక శ్రీరామకృష్ణ వివేకానందుల సాహిత్యాన్ని కూలంకుషంగా అధ్యయనం చేశారు. ఆ అధ్యయన వెలుగుల్లో ఎందరినో ఆ దారి వెంట చేయి పట్టి నడిపించి ధన్యునులు చేశారు. శ్రీరామకృష్ణ ప్రత్యక్ష శిష్యులైన శ్రీ శివానంద మహారాజ్ నుంచి సన్యాస దీక్ష పొందిన ధన్యజీవి వీరు. భగవద్గీతకు వీరు రాసిన సామాజిక వ్యాఖ్య ఎందరో మనోబలహీనతలను అధిగమించేలా చేసింది. వీరి ఉపనిషత్తుల సందేశం ఎందరినో తమ అజ్ఞానం నుంచి మేల్కొల్పింది. ప్రపంచవ్యాప్తంగా పర్యటించి ఆధునిక మానవ మానసిక శారీరక మేధో సమస్యలకు శ్రీరామకృష్ణ శారదామాత స్వామి వివేకానంద మార్గంలో పరిష్కారాలు చూపించిన పూజనీయులు వీరు. చినిగిన వస్త్రాన్ని వదిలి పారివేసినట్లు ఈ శరీరాన్ని నేను విడిచిపెట్టవచ్చు, కానీ నా ఆత్మ అక్షరాల రూపంలో మీకు అండగా ఉంటుంది, మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతూనే ఉంటుంది అంటూ నేడు అంటే రెండు వేల ఐదు ఏప్రిల్ ఇరవై ఐదున తన అక్షరాశీస్సులను మాత్రమే మనకి విడిచి తన పర్యటన ముగించుకుని రామకృష్ణుల సన్నిధానం చేరుకున్నారు. వారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ వారి ఆశీస్సులు మనపై ఉండాలని కాంక్షిస్తూ మనల్ని ఆధ్యాత్మికంగా మేధోపరంగా మునుముందుకు నడపాలని వారి దీవెనలను కోరుకుంటూ భారతమాతకు వందనం.